దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము ఫిబ్రవరి 15 చదువుచున్నాను. తుమ్మకర్ర, నిర్గమకాండము 25వ అధ్యాయము 5వ వచనము. అతి పరిశుద్ధ స్థలంలోని మందసము, పరిశుద్ధ స్థలంలోని ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్లయు, మందిరపు స్తంభములు, పలకలు, ఆవరణపు స్తంభములు, ఇత్తడి బలిపీఠమును తుమ్మకర్రచే చేయబడినవి. తుమ్మకర్ర సామాన్యమైన చెక్క. ఎక్కువగా దీనిని వంట చెరుకుగా ఉపయోగింతురు. మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవుని రూపం ధరించి దరిద్రుల మధ్య నివసించెను. ప్రభువైన యేసుక్రీస్తు తుమ్మకర్ర వలె సామాన్య మానవుడుగా ఈ లోకంలో జీవించినప్పటికీ ఆయన పరిపూర్ణ మానవుడు. మానవుడుగా తాను జీవించిన కాలంలో మానవులు ఎదుర్కొను సమస్త శోధనలను ఎదుర్కొని వాటిని జయించెను. గనుక ఎట్టి సమయంలోనైనను, ఎట్టి సమస్యలోనైనను మనకు సహాయపడగలడు. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.